Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మిర్చి బజ్జీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. వెదర్ కూల్గా ఉన్నప్పుడు పిల్లలకు స్నాక్లా వేసి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతూ తింటారు. హోటల్లో ఏ స్టైల్గా చేస్తారో అదే స్టైల్గా నేర్చుకుందాం ఈరోజు. మిర్చి బజ్జీకి కావాల్సినవి చూద్దాం ఇప్పుడు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం బియ్య పిండిని అనేది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వాము ఉంటుంది కదా, వామును ఇట్లా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తగినన్ని వాటర్ పోసుకొని ఇలా జారుడుగా కలుపుకోవాలి మొత్తం. ఇలా నేను వీడియోలో చూపించే విధంగానే కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువ అయితే మిర్చికి పిండి అనేది అంటుకోదు, అందుకోసమనే ఈ విధంగా కలుపుకోండి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది ఎక్కువనే పోసుకోండి, మిర్చీలు అనేది మునిగే విధంగా. ఈ మిర్చీలు అనేది ఇలా కట్ చేసుకోండి వీడియోలో చూపించే విధంగా. చాకుతో ఇలా మిడిల్లో కట్ చేసి దానిలో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. మిర్చిని ఇలా పట్టుకొని పిండిలో ఇలా ముంచుకోండి. సేమ్ ఇదే విధంగా అన్నీ నూనె కాగినాక వేసేసుకోవడమే. సేమ్ అదే విధంగా ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత మిర్చి అనేది మంచిగా కాగే వరకు ఇలా ఒక స్పూన్ సహాయంతో ఇలా అనుకోవాలి. ఇలా మంచిగా కాలే వరకు వేంపుకోవాలి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని అనేది ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టారు. బయటి ఫుడ్ కన్నే ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినడం బెస్ట్ కదా. ఇలా ఒక్కసారి పిల్లలకు చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. బయట హోటల్ టేస్టే ఉంటుంది. ఇలా నేను చెప్పే విధంగా రెడీ చేసుకోండి. ఇలా మొత్తం అయిన తర్వాత ఇలా చట్నీ అన్న ఆనియన్స్ పెట్టుకొని తిన్నా కానీ బాగుంటుంది. మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కామెంట్ మర్చిపోకండి. కామెంట్.